హలో నమస్తే, welcome to Sri Manideepeswari channel. అందరూ బాగున్నారు కదండి. ఈ మధ్య వీడియోలు కొద్దిగా చేయలేదన్నమాట, కొద్దిగా బిజీగా ఉండి. అందుకనేసి ఈరోజు మంచి రుచిగా నోరు ఊరిపోయే పుదీనా చట్నీని చేస్తున్నాను. కొద్దిగా నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ వేరుగా వాడతాను, మీరు ఎలా వాడతారో కామెంట్ చేయండి. ఏంటి అంటే కొద్దిగా బాగా ఫ్రెష్గా పుదీనాగా తీసుకొచ్చాను. దాన్ని నేను ఏం చేశానంటే ఒలుచుకొని బాగా నీట్గా కడిగి వాటిని అందరినీ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వీటిని అన్నిటిని బాగా కడిగి అలా పెట్టుకున్నాను. తర్వాత దీనికి ఒక టమాటా, ఒక తెల్లగడ్డ ఒక హాఫ్ గడ్డ ఉంటుంది, అలాగే ఒక ఉల్లిపాయను కూడా తీసుకున్నాము. వీటిని అన్నింటినీ పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని పెనం స్టవ్ పైన పెట్టుకునేసి ఒక 2 స్పూన్ ఆయిల్ వేసేసి ఉద్దిపప్పు మెయిన్ ఉద్దిపప్పు, ఈ పుదీనా చట్నీలో ఉద్దిపప్పు చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇలా 2 స్పూన్ల ఉద్దిపప్పును వేసుకున్న తర్వాత అలాగే ఒక 3 స్పూన్ల కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. దాంతో అంటే దోరగా బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకొని, అలాగే జీలకర్ర కూడా 1.5 స్పూన్ వేసుకుంటే రుచిగా బాగుంటాయి, అందులో డైజెషన్ కూడా బాగుంటుంది కాబట్టి జీలకర్ర ఏం మనం ఎక్కువ పడినా కూడా ఏం ఇబ్బంది పడనక్కర్లేదన్నమాట. ఇలా దోరగా అవి కొబ్బరి అవంతా బాగా బ్రౌన్గా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా అంటే మనం డైలీ రొటీన్గా మనము చట్నీలు ఇవి అవి వాడుతూ ఉంటాం కదా మన వంటల్లోకి. అప్పుడప్పుడు మనం ఆకుకూరలతో కూడా ఇలా రోటి పచ్చళ్ళు లాగా లేదా రోల్లో దంచలేము అనుకునే వాళ్ళు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. తర్వాత అవన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు మనము ఇలా ఆకులన్నింటినీ వేసి 1.5 స్పూను ఆయిల్ వేసేసి ఇలా కొద్దిగా బాగా అవి కూడా బాగా అంటే ఫ్రెష్ లీవ్స్ అన్నీ కొద్దిగా బాగా మగ్గిపోవాలన్నమాట. అలా వేయించేసుకొనేసి పక్కన పెట్టేసుకొని తర్వాత ఇప్పుడు ఒక టమాటాని మనం కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటాని, ఒక ఉల్లిపాయని, ఒక హాఫ్ తెల్లగడ్డలో అవి వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవన్నీ ఒక స్పూన్ ఆయిల్లోనే వేయించుకోవాలి. అవి కూడా బాగా బ్రౌనిష్గా బాగా మగ్గేంత వరకు బాగా వేయించుకున్నామంటే మంచి రుచి వస్తుంది. ఇలా అన్నీ వేయించేసుకుని సైడ్ పెట్టుకోవాలి. ఒక 2 పిచ్చలు, రెండే రెండు పీసులు చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఇలా వేగిపోయింది బాగా అనుకున్న తర్వాత ఒట్టి మిరపకాయలు, ఎండుమిర్చిలు వేసుకోవాలి. ఎందుకంటే ముందే వేసామంటే అవి ఘాటుగా నల్లగా అయిపోతాయి. అందుకనేసి నేను టమాటాలు ఇవన్నీ బాగా వేగేసినాక ఆ లాస్ట్లో వేస్తాను అనమాట. అవి తొందరగా వేగిపోతాయి కాబట్టి. ఇలా మనం బాగా వేయించుకుంటూ ఉంటే అది కొద్దిసేపు టైం పడుతుంది కదా ఉల్లిపాయలు టమాటాలు వేగాలంటే, అందుకనేసి. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, పిల్లలకు మనం జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకు మంచి ఫుడ్ని ఇంట్లో ప్రిపేర్ చేసి పెడుతూ ఉండాలి.
ఈ చట్నీకి సరిపడినంత ఉప్పు వేసుకోవచ్చు ఎవరి టేస్ట్ ప్రకారము. నేనైతే హాఫ్ స్పూన్ వేసుకున్నాను.
పిల్లలనే కాదు, పెద్దలు పిల్లలు ఇద్దరూ ముఖ్యమే కాబట్టి అందరికీ మంచి ఆహారాన్ని మనము తల్లులుగా, ఒక గృహిణులుగా మన బాధ్యత అన్నమాట అని అందుకనేసి నేను ఇలా ఫ్రెష్ ఐటమ్స్ని తయారు చేసుకుంటాను. ఇలా అన్నీ వేయించేసి పెట్టుకున్నాం కదా, ఇంక ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో కొన్ని వేసుకోవాలి. అంటే గట్టిగా ఉండేటి ఫస్ట్ వేసుకుంటాము. కొబ్బరి, ఉద్దిపప్పు, ఇవి ఎండుమిర్చి ఇవన్నీ వేసి చేసుకునేసి దంచుకోవచ్చు. మనం దంచేంత ఓపికలు లేవు అనుకుంటే మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా అంతా కొట్టేశాక ఇలా రెడీ అయిపోతుంది. దాంట్లో ఉల్లిపాయలని వేయించుకున్నాం కదా, అవి ఒక్కొక్కటి సపరేట్ చేసుకొని కలుపుకున్నామంటే ఎంతో రుచికరమైన చట్నీ రెడీ.